Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
వినండి, దానియేలు గ్రంథం 5వ అధ్యాయము మొదటి వచనం. అయ్యా చదవండి.
రాజగు బెల్షస్సరు
రాజగు బెల్షస్సరు తన అధిపతులతో
తన అధిపతులతో 1000 మందికి గొప్ప విందు చేయించి ఆ 1000 మందితో కలుసుకొని ద్రాక్షరసము త్రాగుచుండెను.
వినండి, ఈ దానియేలు గ్రంథం చాలా విషయాలు నేర్చుకుంటా వస్తున్నాం. 4 అధ్యాయాల్లో మనం చాలా విషయాలు అవన్నీ కూడా నేను మళ్ళీ రీక్యాప్ చేయలేను కాబట్టి దీంట్లోనే కొన్ని విషయాలు చెప్తాను. ఈ బెల్షస్సరు ఎవరంటే నెబుకద్నెజరు యొక్క కుమారుడు. ఈ బెల్షస్సరు ఏం చేశాడు? ఒకరోజు అధిపతులందరిని పిలిచి 1000 మందికి ఏం చేశాడంటే మంచి పార్టీ ఇచ్చాడు, మంచి విందు ఇచ్చాడు. ఆ రోజు ఆ విందుకి చాలామంది కూడా ఆ విందులో పార్టిసిపేట్ చేశారు. అందరు కూడా రాజులు ద్రాక్షరసం తాగుతారు కాబట్టి వాళ్ళందరూ కూడా ద్రాక్షరసం తాగుతున్నారు. ఈ తాగుతున్నప్పుడు వాడికి ఒక తిక్కాలోచన వచ్చింది. ఏం చేశాడో చూద్దాం. చూడండి, బెల్షస్సరు ద్రాక్షరసము త్రాగుచుండగా తానును తన అధిపతులు, తన రాణులు, తన ఉపపత్నులు వాటిలో ద్రాక్షరసము పోసి త్రాగునట్లు తన తండ్రి యగు నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయము నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలు తెమ్మని ఆజ్ఞ ఇచ్చాడు.
ద్రాక్షరసము ఆజ్ఞ ఇచ్చాను.
అందుకు వారు యెరూషలేములోని దేవుని నివాసమగు ఆలయములో నుండి తీసుకొని, దేవుని నివాసమగు ఆలయములో నుండి తీసుకొన్న సువర్ణోపకరణములను తెచ్చి ఉంచగా రాజు తన అధిపతులు, తన రాణులు, తన ఉపపత్నులు వాటిలో ద్రాక్షరసము పోసి.
త్రాగిరి.
ఆ బెల్షస్సరు చేసిన పనేంటో తెలుసా? వాళ్ళ నాన్నగారు యెరూషలేము మీద దండెత్తి వచ్చేటప్పుడు దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలతో పాటు దేవాలయములో ఉన్న బంగారపు వెండి ఉపకరణాలు, అంటే ద్రాక్షారసం తాగే ప్రభు బల్ల ఇచ్చే పాత్రలు, అక్కడ దీపవృక్షాలు, కొన్ని బంగారంతో చేవించిన వాటిని అన్నిటి కూడా తీసుకొచ్చి ఆ యొక్క బబులోను సామ్రాజ్యపు లేకపోతే కల్దీయ సామ్రాజ్యము యొక్క రాజు అయిన నెబుకద్నెజరు తీసుకెళ్ళి వాళ్ళ దేవతల యొక్క గృహాల్లో, వాళ్ళ యొక్క గోడౌన్స్లో పెట్టాడు. ఆ యొక్క నెబుకద్నెజరు చనిపోయిన తరువాత ఈ బెల్షస్సరు ఏం చేశాడు? వాడు ద్రాక్షరసం విందిస్తున్నప్పుడు వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఏమనో తెలుసా? నేను మామూలుగా నేను చేపించుకున్న గిన్నెలో తాగటం కన్నా మా నాన్నగారు తెచ్చిన దేవుని ఉపకరణాలు, జీవము కలిగిన దేవాది దేవుని ఆలయములో ఉండవలసిన ఉపకరణాలన్నింటిలో నేను ద్రాక్షారసం పోసుకుని తాగుతానని చెప్పి మనోడు ప్లాన్ చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ చేయటమే కాదు కానీ వాటిని తెచ్చుకుని కూడా పోసుకుని వాళ్ళు తాగారు. తాగ్గానే జరిగిన విషయం ఏంటో తెలుసా? బంగారపు నాలుగు విత్తడి ఇనుపు కర్ర రాయి అను వాటితో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసము చాగుచుండగా 5వ వచనం, ఆ గడియలోనే మానవ హస్తపు వ్రేళ్లు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో యొక్క వ్రాత
వ్రాయుచున్నట్టుండెను.
వ్రాయుచున్నట్టుండెను. రాజు ఆ హస్తము వ్రాయుట చూచి అతని ముఖము వికారమయ్యను. అతడు మనస్సునందు కలవరపడగా అతని నడుము కీళ్లు సడలి అతని మోకాళ్ళు గడగడ వణుకుచూ కొట్టుకుండుచుండెను. పక్క వాళ్ళతో చెప్పండి, దేవుని చేతిలో పడుట మహాభయంకరం అని చెప్పండి. చాలామంది ఆ రోజుల్లో యెరూషలేము మందిరంలో ఉన్నవి కొన్ని పాత్రలు ఉన్నాయి. ఈ రోజుల్లో కూడా రక్షణ పొందిన ప్రతి బిడ్డ కూడా దేవుని యొక్క మందిరములో జీవము గల దేవుని యొక్క మందిరపు పాత్ర వాళ్ళు. పక్క వాళ్ళతో చెప్పండి, మీరు దేవుని పాత్ర అని చెప్పండి. మీరెవరు? కొన్ని పాత్రలు పాటలు పాడతాయి, కొన్ని వస్తువులు ఆయన వాడుకునే వస్తువులు మనం, ఆయన వాడుకునే పాత్రలు మనం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ పాత్రలను ఈ లోకంలో ఉన్న వాటితో నువ్వు నింపితే నీ జీవితం ఎలాగుంటుందో నేను చూపిస్తాను నీకు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
దేవుని చేతిలో పడుట మహాభయంకరం. ఈరోజు చాలామంది రక్షణ పొంది పొగాకు నగిలే వాళ్ళు ఉన్నారు. రక్షణ పొంది ఆదివారం ఊరికినే ఒక భక్తి, ఒక గంటో లేకపోతే అరగంటో లాస్ట్ 10 నిమిషాలు వచ్చి కూర్చుని ఏదో భక్తి చేసినట్టుగా ఫీల్ అయిపోయి ఆ పాత్రని సాతానుగాడు ఉపయోగించుకునే పాత్రగా నువ్వు చేస్తున్నావు. దానివల్ల నీ జీవితంలో దేవుని ఉగ్రత వస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఈ లోకాన్ని, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి రక్తం కార్చి, రక్తం ద్వారా నిన్ను కొనుక్కొని, నిన్ను రక్షించుకుని, నీ పేరు జీవ గ్రంథంలో రాసి నిన్ను ఏదో పనికిరాని వ్యక్తిగా చేయటం కొరకు కాదు, తన స్వరూపంలో తన పోలికలో నిన్ను చేసుకున్నాడు కాబట్టి నిన్ను పోగొట్టుకోవడానికి ఇష్టము లేక ఆయన ఈ లోకంలోకి వచ్చి నిన్ను రక్షించుకుంటే నీకు అంత గర్వము అహంకారముతో సాతాను యొక్క ఆత్మీయ గుడ్డితనముతో దేవుని పాత్రవైన నువ్వు, దేవుని మందిరములో ఉండవలసిన పాత్రవైన నువ్వు నీ ఇష్టానుసారంగా బ్రతికితే దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి వస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పక్క వాళ్ళని అడగండి, అర్థమైందా అని అడగండి. చాలా మంది దేవుణ్ణి ఏమనుకుంటున్నారో తెలుసా? ఏదో ఆడుకునే వస్తువు అనుకుంటున్నారు, లేకపోతే ఏదో మురికి పోగొట్టుకు సబ్బు ఆ సమయానికే గుర్తొస్తుంది అనుకుంటున్నారు. దేవుడంటే లెక్క లేకుండా బ్రతుకుతున్నాడు, దేవుడంటే భయం లేకుండా బ్రతుకుతున్నారు. ఆ దేవుడి వల్ల బ్రతుకుతా ఉన్న ఆలోచన లేకుండా దేవుని పాత్రవన్న విషయం కూడా మర్చిపోయి చాలా మంది బ్రతుకుతున్నారు. దానివల్ల చాలా నష్టం కలుగుద్దని ప్రభు పేట తెలియపరుస్తున్నాను. వీడు కూడా ఏం చేశాడో తెలుసా? దేవుని మందిరంలో వాళ్ళ నాన్న ఒక పెద్ద తప్పు చేశాడు. అందుకే వాళ్ళ నాన్నకి దేవుడు గడ్డి తినిపించాడు. వాళ్ళ నాన్ని జనాల మధ్య నుంచి తరిమేశాడు దేవుడు. ఓహో, ఎన్ని తెలుసా? 7 సంవత్సరాలు అడవిలో పడి గడ్డి వేశాడు. దేవుని యొక్క మందిరంలో ఉన్న పాత్రను తీసుకొచ్చి పెట్టుకున్నాడు. సరే, వాడు తెచ్చుకున్నందుకు ఆ శిక్ష వచ్చింది, వీడు తెచ్చుకున్నందుకు వీడు చచ్చి ఊరుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మీకు చూపిస్తాను, కొంచెం ఓపిక పట్టండి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తెచ్చిన వాటిని ఏం చేశాడో తెలుసా? వాడి బుర్రకి బాగా తెక్కెక్కింది, వాడికి అజ్ఞానంతో నింపబడిపోయాడు. రాజని పేరే గాని వాడికి అజ్ఞానం లేదు, ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలో తెలుసుకోలేదు. వాళ్ళ నాన్న జీవితంలో జరిగిన విషయాన్ని కూడా వాడికి గుడ్డితనం వచ్చేసింది. ఏం చేశాడో తెలుసా? దేవుని పాత్రలు తీసుకొచ్చి ఆ పాత్రలో ద్రాక్షారసం పోసి అందరి ముందు ఆ కర్రలను, దేవతలను, లేకపోతే బొమ్మలను ఆ స్తుతిస్తూ వాటి మధ్య ఈ పాత్రలను పెట్టుకుని వాటిలో పోసుకుని తాగాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తాగ్గానే దేవుడు ఊరుకుంటాడా? వెంటనే పరలోకం నుంచి ఒక హస్తం వచ్చేసింది. వచ్చి దీపం దగ్గర ఒక గోడ మీద ఏం చేసిందో తెలుసా? వేళ్లతో కొన్ని విషయాలు రాసింది. ఆ విషయాలు ఏంటో తెలుసా? మెనే మెనే టేకెల్ ఉఫార్సీన్. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ మాటలు రాయగానే వాడు గుండె గాబరా అయిపోయింది, ముఖం వికారం అయిపోయింది. ఎప్పుడూ చూడలేదు. ఒక హస్తం వచ్చి గోడ మీద రాస్తూ ఉంటే ఆ మాటలకు అర్థం తెలియక, ఆ మాటలు ఏమై ఉన్నాయో తెలియక వాడికి ఏంట నడుము సడలిపోయిందంట, మోకాళ్ళు చీలమండలాలు వనకటం ప్రారంభించినాయి అంట. దేవుని చేతిలో పడుట మహాభయంకరం. పక్క వాళ్ళు చెప్పండి, దేవుని చేతిలో పడుట మహాభయంకరం. చెప్పండి, దేవుని చేతిలో పడుట. ప్రియమైన దేవుని బిడ్డ, ఎక్కడి నుంచి ఈ వాక్యం చూస్తున్నావో, ఏ స్థితిలో నీ వాక్యం చూస్తున్నావో నాకు తెలియదు, కానీ దేవుని చేతిలో పడుట మహాభయంకరం. దేవుని చేత నువ్వు రక్షింపబడి, దేవుని రక్తంతో నువ్వు కొనబడి, దేవుని చేత నువ్వు విమోచించబడి, దేవునికి ఇష్టమైన పాత్రగా నువ్వు ఉండకోకుండా ఆ పాత్రని లోకంలో కలిపి బ్రతుకుతున్నావా? దేవుని ఉగ్రత వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే హస్తం రాసింది. రాయగానే వాడి ముఖం వికారం అయిపోయింది, గుండెలో బాధ వచ్చేసింది. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే పక్కనున్న వారు సలహా ఇచ్చారు. ఏమనో తెలుసా? రాజా, మన దేశంలో ఉన్న జ్ఞానులు ఉన్నారు, కల్దీలు జ్ఞానులు ఉన్నారు, ఓ గారడీ వాళ్ళు ఉన్నారు, ఇగో ఇది జ్యోతిష్కం చెప్పేవాళ్ళు ఉన్నారు, సోది చెప్పేవాళ్ళు ఉన్నారు, ఎంతో జ్ఞానవంతులు కల్దీయ విద్య నేర్చుకున్న వారు ఉన్నారు. వాళ్ళని పిలిపిద్దామని చెప్పి పిలిపించారు. పిలవగానే వాళ్ళు వచ్చి ఏమన్నారో తెలుసా? రాజా, అది మాకు అర్థం కావట్లేదని చెప్పారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ మాటలేంటో మాకు అర్థం కావటం లేదు, ఆ మాటలు ఏంటో మాకు అర్థం కావట్లేదు అని చెప్పగానే రాజు ఏం చేయాలో తెలియలేదు. తర్వాత మీరు చదువుకున్నదంతా చదివితే సమయం కాదని మీకు కథలాగా నేను చెప్తూ ఉన్నాను. వెంటనే రాణి పరిగెట్టుకుంటా వచ్చింది. రాజా, నువ్వు బాధపడొద్దు, నువ్వు భయపడొద్దు, నీ బాధ నేను చూడలేకపోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఎంతో సంతోషంగా ఉన్నావు, ఇప్పటి వరకు నీ ముఖం ఎంతో వెలిగిపోయింది, కానీ నువ్వు వికారంగా అయిపోయావు. ఏంటి ఆ విధంగా వణికిపోతున్నావు? ఏంటి గజగజలాడిపోతున్నావు? ఏంటి ఆ భయం నీ మీదకి వచ్చేసింది? ఆ మాటల యొక్క అర్థం చెప్పడానికి మన యొక్క సామ్రాజ్యంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరే దానియేలు. మీ నాన్నగారు ఆయన్ని బానిసగా పట్టుకొచ్చారు యూదులు వాళ్ళు.
ఆయన మీ నాన్నగారు టైంలో కూడా, నెబుకద్నెజరు టైంలో కూడా ఆయన కలలకి భావాలు చెప్పాడు. ఆయన నీకు చెప్తాడని చెప్పగానే రాజును పిలిపించారు. రాజు ఏం చేశాడో తెలుసా? దానియేలును పిలిపించాడు. అంతకుముందు రాజు ఏం చెప్పాడు? ఈ మాటలకు అర్థం చెప్పిన వాళ్ళకి నా తర్వాత మూడో అధికారిగా నియమిస్తాను, వాళ్ళు ఊదా రంగు బట్టలు పెట్టిస్తాను, అంతేకాదు మెళ్ళలో కర్ణభూషణాలు బంగారపు హారాలు వేపిస్తానని చెప్పాడు. అలాగే దానియేలును తీసుకొచ్చారు. తీసుకురాగానే రాజు అన్నాడు, మా నాన్న ఉన్న టైంలో నిన్ను తీసుకొచ్చారు కదా, మా నాన్నగారు ఉన్న టైంలో నువ్వు కలల భావాలు చెప్పావు కదా, అంతేకాదు మా దేశంలో, మా కల్దీల సామ్రాజ్యంలో, మా బబులోను సామ్రాజ్యంలో ఇదిగో జ్ఞానవంతులు, ఇదిగో గారడీ వాళ్ళు, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, సోది చెప్పేవాళ్ళు, తత్వవేత్త కలిగిన వాళ్ళందరి మీద నా తండ్రి నిన్ను అధికారిగా నియమించాడు కదా, ఈ మాటలకు నువ్వు అధికారం, ఒకవేళ ఈ మాటలకు నువ్వు అక్కడ గోడ మీద రాయబడిన ఆ మాటలకు నువ్వు అర్థం చెప్తే నా తర్వాత నిన్ను మూడో అధికారిగా ఉంచుతాను, ఇదిగో నీ మెడ నిండా బంగారముతో కర్ణభూషాలతో నిన్ను నేను అలంకరిస్తానని చెప్తే దానియేలు ఏమంటాడో తెలుసా? 17వ వచనంలోకి రండి, 17వ వచనంలోకి రండి. దేవుని బిడ్డలు అలా ఉంటారండి. అందుకు దానియేలు ఏమన్నాడో తెలుసు? ఇట్లాను, నీ దానములు నీ యొద్ద, నీ బహుమానములు మరి ఎవరికైనా నిమ్ము, అయితే నేను ఈ వ్రాతను చదివి దాని భావమును రాజునకు తెలియజెప్పదు. రాజా చిత్తగించము, మహోన్నతుడుకు దేవుడు మహర్దశను, రాజ్యమును, ప్రభావమును, ఘనతను నీ తండ్రి యగు నెబుకద్నెజరుకు ఇచ్చాడు కదా. దేవుడు అతనికి ఇట్టి మహర్దశ ఇచ్చినందున తాను ఎవరిని చంపగోరినో వారిని చంపాడు, ఎవరిని రక్షించగోరినో వారిని రక్షించాడు, ఎవరిని హెచ్చించగోరాడో వాడిని హెచ్చించాడు, ఎవరిని పడదోయగోరాడో వాడిని పడదేశాడు. సకల రాష్ట్రంలో జనులు ఆయా భాషలు మాట్లాడువారు ఆయనకు భయపడి అతని ఎదుట వణుకుచూనుండిరి. అయితే అతడు మనస్సును అతిశయించి బలాత్కారము చేయుట అతని హృదయమును కఠినము చేసుకొనగా దేవుడు అతని ప్రభుత్వమును అతని యొద్ద నుండి తీసివేసి అతని ఘనతను పోగొట్టెను. అతడు మానవుల యొద్ద నుండి తరవబడి పశువు వంటి మనస్సు గలవాడాయను. మహోన్నతుడు దేవుడు మానవుల రాజ్యములో ఏలును, ఎవరిని స్థాపింపగోరునో వారిని స్థాపించును. అతడు తెలుసుకుని వరకు అతడు అడవి గాడిదల మధ్య నివసించెను, పశువుల వలె గడ్డి మేసెను, ఆకాశ మంచు చేత తడిపి శరీరము గలవాడాయను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వాళ్ళ నాన్న గురించి చెప్తున్నాడు. తర్వాత నువ్వు చేసిన 5 తప్పుల గురించి చెప్పాడు. జాగ్రత్తగా వినండి. వాడు చేసిన 5 తప్పులు మనం వినబోతున్నాం. దానియేలు చెప్పాడు. మొదటి తప్పు ఏంటో తెలుసా? 23, 22, 23 కలిసి ఉంది. బెల్షస్సరు, అతని కుమారుడగు నీవు ఈ సంగతి ఎంతయు ఎరిగియుండి కూడా. మొదటి చేసిన తప్పేంటో తెలుసా? నీ మనస్సును అణుచుకొనక. అందరు చెప్పండి, మనస్సును అణుచుకొనక.
మనస్సును
ఈరోజు చాలామంది మనసు అణుచుకోకుండా తాగుతున్నారు, మనసు అణుచుకోకుండా అబద్ధాలు ఆడుతున్నారు, మనసు అణుచుకోకుండా మందిరాన్ని ఎగ్గొడుతున్నారు, మనసు అణుచుకోకుండా మనసు చెప్పినట్టుగా ప్రయత్నిస్తున్నారు. ఈ బెల్షస్సరు కూడా ఏం చేశాడో తెలుసా? మనస్సునంట అణుచుకోకుండా దేవుని మందిరంలో ఉండవలసిన పాత్రలో ద్రాక్షారసము పోసి వాళ్ళందరి ముందు తాగాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి బెల్షస్సరు చేసిన మొదటి తప్పు మనస్సును అణుచుకోలేదు. ఈరోజు చాలామంది మనస్సును అణుచుకోలేక భయంకరంగా బూతులు మాట్లాడుతున్నారు. మనస్సును అణుచుకోలేక దేవునికి అవమానకరంగా బ్రతుకుతున్నారు. మనస్సును అణుచుకోలేక దేవుని నామానికి అవమానం తెచ్చేవారుగా ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీ జీవితంలో దేవుని ఉగ్రత నుంచి నువ్వు తప్పించబడాలి అంటే నీ మనస్సును ఏం చేయాలి? కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎటో వెళ్ళిపోయింది మనస్సు కాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కొంతమందికి నవ్వు కూడా వచ్చేస్తుంది ఆ మాట, ఆ పదం వినగానే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది మనస్సును అణుచుకోలేని స్థితిలో దేవుడు హెచ్చించే సమయం వరకు ఆగలేక వారి బ్రతుకులను ఏం చేస్తున్నారు తెలుసా? చాలామంది నాశనం చేసేసుకుంటున్నారు. ఈ బెల్షస్సరు కూడా ఏం చేశాడో తెలుసా? విందు చేశాడు, మంచిదే, అందరితో ఎంజాయ్ చేస్తున్నాడు, మంచిదే. కానీ ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆలోచన ఏం చేశాడో తెలుసా? అణుచుకోలేకపోతున్నాడు. ఇంట్లో ఒంటరిగా ఉన్నావు, ఎవ్వరూ లేరు, మనసు ఎన్నో మాటలు చెప్పుద్ది, మనసును అణుచుకోగలుగుతున్నావా? చాలాసార్లు ఈ మనసును అణుచుకోలేకే వారి జీవితంలో నష్టాలను ఏం చేస్తున్నారు తెలుసా? కొని తెచ్చుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కొంతమంది జీవితాలు కూడా నాశనం అయిపోతున్నాయి, ఈ లోకాన్ని విడిచిపెట్టి కూడా వెళ్ళిపోతున్నారు. కాబట్టి బెల్షస్సరు మీదకి దేవుని ఉగ్రత రావడానికి గల కారణం ఏంటంటే ఆయన తన మనస్సును అణుచుకోలేదు, మనస్సును రూపాంతరపరుచుకోలేదు, దేవుని మనస్సుగా మార్చుకోలేదు. ఎందుకంటే ఈ లోక సంబంధంగానే బ్రతకటానికి ఇష్టపడ్డాడు, ఈ లోక ఘనత కొరకే ఇష్టపడ్డాడు, ఈ లోకం కొరకే జీవించాడు. కానీ దేవుని కొరకు మనస్సు చంపుకొని ప్రభుని వెంబడించే మనస్సు లేనివారుగా ఉంటున్నారు చాలామంది కూడా ఈరోజు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మొదటిగా బెల్షస్సరు చేసిన గొప్ప తప్పిదం ఏంటో తెలుసా? మనసు. ఈ మనసు చాలా భయంకరమైంది. ఈరోజు చాలామంది మనస్సుని అదుపు చేసుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు. మనసు అదుపు అవ్వాలంటే ఏం చేయాలో తెలుసా? ప్రార్థన చేయాలి. దావీదు కూడా ఒకరోజు మనస్సును అదుపు చేసుకోలేకపోయాడు. దావీదు కూడా పాపంలో పడిపోయాడు.
సంసోను కూడా మనస్సును అదుపులో చేసుకోలేకపోయి దెలీలాతో పాపంలో పడిపోయాడు. కాబట్టి మనసు చాలా ఘోరమైన వ్యాధి కలిగింది. దీన్ని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. బెల్షస్సరు మీదకి దేవుని ఉగ్రత రావటానికి గల కారణం మనసుని ఏం చేశాడు ఆయన? అణుచుకోలేకపోయాడు. పక్క వాళ్ళు చెప్పండి, మనసు అణుచుకోండి, దేవుని ఉగ్రత తప్పించుకోండి అని చెప్పండి. అది ఎలా అనపబడుద్దో తెలుసా? ప్రార్థన ద్వారా, దేవుని వాక్యం చాలు. మీకు చెప్పాను నేను, మీకు సోల్ స్పిరిట్ బాడీ గురించి, బాడీ సోల్ స్పిరిట్ ఎంత క్లియర్గా వివరించాను నేను. ప్రాణం, ఈ మనస్సు మన పట్టాన ఒక చోట ఉండదు. అది దాన్ని అదుపు చెయ్యాలి అంటే ఆత్మలో నువ్వు బలంగా ఉండాలి. ఆత్మలో బలంగా ఉండాలంటే తెల్లవారుజామున ప్రార్థన ఎగ్గొట్టి పడుకోవాలి, ఉపవాస ప్రార్థన ఎగ్గొట్టి పడుకోవాలి, ఆదివారం ప్రార్థనకి రాకూడదు. ఎప్పుడు నువ్వు లోకంలో తిరుగుతుంటే ఆత్మలో నువ్వు చాలా బలంగా ఉంటావు, అంతే కదా. దేవుని కొరకు దేవుడు నన్ను నియమించి ఒక పని నాకు అప్పచెప్పాడు, ఒక సమూహాన్ని నాకు ఇచ్చాడు. ఆ పనిలో నేను నమ్మకంగా ఉండాలి కదా. ఒక దినాన దేవుడు, నేను తర్వాత మీకు చూపిస్తాను, లెక్క కూడా చూస్తాడు ఆయన. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నువ్వు ఆత్మలో బలంగా ఉండాలి అంటే ఖచ్చితంగా నువ్వు దేవునితో సహవాసం. నువ్వు ఒక్కడవే నడవలేకపోతున్నావని నీ పక్షాన దైవసేవకుడిగా, దేవుని ప్రతినిధిగా, ఆయన నియమించిన బిడ్డగా, అయ్యా రండి మీతో పాటు నేను కూడా నిలబడతాను అని నిలబడుతున్నప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? వస్తే నువ్వు ఆత్మలో బలము పొందుకుని నీ మనసును ఎక్కడంటే అక్కడ అణిచేయడానికి నీకు బలం ఉంటుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
మనసు పాపం చేయడానికి ప్రేరేపిస్తే, ఇప్పుడు యోసేపుకి మనసు అణుచుకున్నాడా? మనసు చెప్పినట్టు చేశాడా? అణుచుకున్నాడు. నా దేవుని ఎదుట ఇటువంటి దుష్కార్యము నేను చేయను. ఇక్కడ మా నాన్నగారు లేకపోవచ్చు, మా యొక్క సంఘ పాస్టర్ గారు, కానీ నేను మాత్రం నా దేవుడు నన్ను చూస్తున్నాడు. నా మనస్సును నేనేం చేస్తాను తెలుసా? నా బుద్ధిని, నా మైండ్ని, నా ప్రాణాన్ని నేనేం చేస్తాను తెలుసా? అదుపులో. ఎప్పుడు తెలుసా? ఆత్మలో నువ్వు బలంగా ఉన్నప్పుడే నీ మనస్సు నువ్వేం చేస్తావు తెలుసా? అదుపులో పెట్టుకోగలుగుతావు. దేవునికి స్తోత్రం. అందుకనే తెల్లవారుజామున ప్రార్థనకు రండి, అయా క్రమాలకు రండి, అయ్యో ప్రార్థన, అయ్యో ప్రార్థన చేసుకోండి, దేవుని వాక్యాన్ని చదవండి, బైబిల్ స్కూల్కి రండి. ఇవన్నీ ఎందుకో తెలుసా? నీ మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవటం కొరకు. ఎందుకో తెలుసా? నీ మనస్సు రూపాంతరం చెందాలి అంటే నువ్వు ఆత్మలో ఏముండాలో తెలుసా? బలంగా నువ్వు ఉండాలి. ఆత్మలో నువ్వు పుష్టిగా ఉండాలి. ఆత్మలో దేవుని వాక్యం చేత నువ్వు నింపబడాలి. ఆత్మలో దేవుని ప్రార్థనతో నింపబడాలి. ఆత్మలో దేవుని సన్నిధితో, దేవుని సహవాసంతో నువ్వు ముడివేయబడి ఉండాలి, పెనవేసుకుని ఉండాలి. అప్పుడే నువ్వేం చేస్తావో తెలుసా? బెల్షస్సరు చేసినట్లుగా నువ్వు చెయ్యవు.
బెల్షస్సరు ఏం చేశాడు? దేవుని పాత్రలను పాడు చేశాడు. ఇప్పుడు నువ్వు కూడా ఎవరో దేవుని పాత్ర నిన్ను పాడు చేయడానికి నీ మనసు కంకణం కట్టుకుని నిన్ను పాడు చేయడానికి ప్రయత్నిస్తుంది. నువ్వు పాడవకుండా ఉండాలి అంటే నువ్వు ఆత్మలో ఎలాగ ఉండాలి చెప్పండి? బలంగా ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. బలంగా ఉండాలంటే నెలలో ఒక్కరోజు మందిరానికి వస్తే సరిపోద్దా? అంటే దాని అర్థం ఏంటో చెప్పమంటారా? నేను నెలలో ఒక్కరోజు పనికి వెళ్తాను, నా పిల్లలు గిల్లలు అందరూ కూడా పుష్టిగా సమృద్ధిగా ఉండాలి. ఉంటారా నెలలో ఒక్కరోజు? నెలలో ఒక్కరోజు పనికి వెళ్ళేవాడు సమృద్ధిగా ఉంటాడా? వాళ్ళ ఇంట్లో ఆహారం ఉంటుందా? మరి దేవుని సన్నిధికి ఒక్కరోజు వస్తే నిన్ను దేవుడు ఎలాగ నిన్ను సమృద్ధిస్తాడు? నీకు ఎలా ఇస్తాడు? ప్రతి ఆదివారం ప్రభుకు ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రతిరోజు సాయంత్రం పనులు అంటున్నారు, కుదరట్లేదు. తెల్లవారుజామునన్నా పొద్దున్నే ఒక్క నిద్ర ఒక గంట నా అధికారి వచ్చి ప్రభు పాదాల దగ్గర కూర్చుంటే మీ బ్రతుకులు ఎంత మారుస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏది చేయలేకపోతున్నావో, ఏదైతే జయించలేకపోతున్నావో వాటిని నువ్వు జయించగలుగుతావు కదా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి బెల్షస్సరు మీద దేవుని ఉగ్రత రావడానికి గల కారణం మనసు అంచుకోలేదు. రెండోది ఏంటో తెలుసా? పరలోకమందును 5:22, 23 కలిసి ఉంది, నేను చదువుతున్నాను చూడండి. పరలోకమందున్న ప్రభు మీద నిన్ను నీవే, దేవునికి స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. మనోడు ఏం చేశాడు? దేవుని కన్నా ఆడే గొప్ప అనుకున్నాడు, హెచ్చించుకున్నాడు. ఎవరైతే హెచ్చించుకుంటారో వాళ్ళు అనగద్రొక్కబడతారు. తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించడు, తన్ను తాను తగ్గించుకునేవాడు. నీ జీవితంలో దేవుని పాత్రమైన నువ్వు ఎలాగుండాలో తెలుసా? తగ్గింపు జీవితం ఉండాలి నీ జీవితంలో. ఆ సుంకర్లాగా నువ్వు తగ్గించుకోవాలి. కొంతమంది ఏంటో మరి నాకు అర్థం కాదు, వాళ్ళలో దెయ్యం బాగా పనిచేస్తుంది అనుకుంటా, అసలు ఎంత గొప్పగా ఫీల్ అయిపోతుంది. తీరా చూస్తే వెనక్కి తిరిగి చూస్తే ఇంటి నిండా అప్పులే, భయంకరమైన ప్రాబ్లమ్సే, కానీ తల నిండా ఫుల్ గర్వం. అసలు ఎంత గర్వం అంటే ఎంత తగ్గించుకోవడానికి అసలు మనసు రాదు వాళ్ళకి. అట్లాంటి వాళ్ళ జీవితంలో ఏముందో తెలుసా? ఫుల్ దయ్యంతో నువ్వు నడిపించబడుతున్నావు, నువ్వు దేవునితో లేవు. దయ్యంగాడు నీ తల మీద ఉన్నాడు కాబట్టి నువ్వు దేవుని కన్నా, దైవ సేవుడి కన్నా నువ్వు హెచ్చింపు. కొంతమంది అయితే పాస్టర్ గారు ఏముందండి, పాస్టర్ గారి కన్నా నేను గ్రేటు. చాలామంది పాస్టర్ గారన్నా, పాస్టర్ గారన్నా, వారి పిల్లలన్నా ఎంత చులకనంటే, మీరు ఇంకోటి తెలుసా, మేము బ్రతకలేక కూడు కోసం ఈ సేవకు రాలేదు. మేము ఏదో బతుకు తెరువు కోసం ఈ సేవ చేయట్లేదు. నా దేవాది దేవుడు నన్ను పిలుచుకుని, అయ్యా నాకు పనిచేసే వాళ్ళు కావాలి, నా కంపెనీలో లేకపోతే నా రాజ్యం కింద పనిచేస్తావంటే, అయ్యా ఈ లోకంలో ఉన్న ఉద్యోగాల కన్నా నీ ఉద్యోగమే నాకు గొప్ప అని కుటుంబం అంతా కూడా కలిసి దేవుని కొరకు పనిచేస్తున్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. బతుకు తెరువు కొరకు రాలేదు, ఏదో సంపాదించుకోవడానికి రాలేదు, ఆత్మలు సంపాదించడానికి వచ్చావు, ఒళ్ళు హోరం చేసుకోవడానికి వచ్చావు. ఈ యొక్క సువార్తను కష్టమైన నష్టమైన అనేకులు ప్రకటించడానికి వచ్చావు. కొంతమంది ఏదో దశంభాగం ఇచ్చామని పాస్టర్ గారు కంట్రోల్ చేయాలి, అవసరం లేదు. నా దేవుడు నన్ను పోషించగలడు, నా దేవుడు నన్ను సంరక్షించగలడు, నన్ను పిలిచింది నా దేవుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ బెల్షస్సరు చేసిన పని ఏంటో తెలుసా? దేవుడి కన్నా తను హెచ్చుగా హెచ్చించుకున్నాడు. అయ్యో ఈ దైవ సేవకులు మా కొరకు నిలబడి ఎంత ప్రార్థిస్తున్నారు, అయ్యో మాకు బాధ వచ్చిందంటే ఎంత, మాకు బాధ వచ్చిందంటే మాకు నిలబడి ఇంత కూడా జ్ఞానం లేకుండా అంత హేళనగా నువ్వు చేస్తున్నావు, హెచ్చించుకున్నావంటే దేవుని ఉగ్రత వస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. బెల్షస్సరు మీదకి వచ్చింది. దేవుని బిడ్డలను చాలా గౌరవించాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. దేవుని పని బైబిల్లో ఏందో తెలుసా? ఆ పనినంట దుఃఖముతో బాధతో చేస్తే అది మీకు ప్రయోజనకరం కాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. బెల్షస్సరు చేసిన పని దేవుడి కన్నా మొదటిగా మనసును అణుచుకోలేదు. రెండోది ఏం చేశాడో తెలుసా? దేవుని కన్నా ఎక్కువగా, పక్క వాళ్ళతో చెప్పండి, దేవుని కన్నా ఎక్కువగా ఎప్పుడు హెచ్చించుకోవద్దని చెప్పండి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది దేవుడి కన్నా ఎక్కువగా, దైవ సేవకుల కన్నా మేమేట ఎవరు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. దేవుడు ఈ మందిరానికి నిన్ను నడిపించాడు, ఈ కాపరత్వం కింద నిన్ను నడిపించాడు. నువ్వు హంబులుగా తగ్గించుకొని లోబడి నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే నీ మీదకి నా మీద ఉన్న అభిషేకము, నా మీద ఉన్న దీవెన, నా మీద ఉన్న ఆశీర్వాదము నీ ఒంటిలో నుంచి, నీ ఇంటిలో నుంచి ప్రవహిస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. నా కుటుంబం మీద ఉన్న దీవెన నీకు కనపడుద్ది.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. కొంతమంది ఉంటారు, దైవ సేవకులకి ఏదైనా సహాయం చేస్తే పక్క నుండి అసూయపడే వాళ్ళు ఎక్కువైపోతారు. వాళ్ళు చెయ్యరు. తన చెడ్డ కోతి వనం వల్ల ఏం చేసిందంట? ఎవరో దేవుడు ప్రేరేపించి వాళ్ళని, అయ్యో నా బిడ్డలు కష్టపడుతున్నారమ్మా, ఈ పని నీకు అప్పచెప్పాను చెయ్యమంటే పక్కన ఎంతకాలం చేసి చూద్దాం చూద్దాం మనం కూడా అది అసలు ఎప్పుడుదా చేస్తుందో చూద్దాం మనం కూడా. ఇదొక బ్యాచ్, హామాను బ్యాచ్. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా, హల్లెలూయా. వాళ్ళు చెయ్యరు, చేసేవాళ్ళని దేవునికి వ్యతిరేకంగా నిలబెట్టేయటం. చాలా జాగ్రత్తగా ఉండాలి. బెల్షజర్ చేసిన పని ఏంటో తెలుసా? తన్ను తాను హెచ్చించుకున్నాడు. తర్వాత ఏం జరిగిందో మీకు చూపిస్తాను. దేవునికి స్తోత్రాలు. మొదటగా ఏం చెప్పండి? మనస్సుని అణుచుకోవాలి.
అణుచుకోలేక.
రెండోది ఏమైపోయింది? హెచ్చించుకున్నాడు. మూడోది చూడండి, మూడోది ఏం చేశాడు? మూడోది, నీవును నీ అధిపతులను, నీ రాణులను, నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఆ ఆ ఆ ఆ ఆ దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. మూడోది ఏం చేశాడో తెలుసా? దేవుని యొక్క ఉపకరణములలో, దేవుని యొక్క ఉపకరణములలో ఏం చేశాడో తెలుసా? ద్రాక్షారసాన్ని పోసి తాగాడు. దేవునికి స్తోత్రాలు. దేవుని పనిముట్లను పాడు చేశాడు. దేవుని పనిముట్లను ఏం చేశాడో తెలుసా? పాడు చేసేసాడు, మలినం చేసేసాడు. తన్ను తాను హెచ్చించుకుని దేవుని వస్తువులు కూడా ఏం చేశాడు తెలుసా? పాడు చేశాడు. ఆ రోజు బెల్షజరు ఆ యొక్క దేవుని పనిముట్లు పాడు చేశాడు. ఈరోజు నువ్వే దేవుని పనిముట్టువి, నువ్వే దేవుని పాత్రవి. నిన్ను పాడు చేసుకున్నావా? దేవుని ఉగ్రత నీవు. మీరు ఎవరో తెలుసా? మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేస్తే వాడిని నేనేం చేస్తానో తెలుసా? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో విషయం చెప్తా, ఇక్కడ ఇంకో మాట చూడండి. ఎవ్వరు ఎవ్వరిని పాడు చేయడానికి వీల్లేదు.